బహుజనుల ఐక్యత, జై బీసీ. తీన్మార్ మల్లన్న నాయకత్వం, తీన్మార్ మల్లన్న నాయకత్వం, బహుజనుల నాయకత్వం, బహుజనుల నాయకత్వం.
ఈ నెల ఇరవై తారీఖు రోజున తీన్మార్ మల్లన్న గారు మంచిర్యాలకు వస్తున్నట్లుగా తెలియ సంతోషంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ ఈ మీటింగ్కి హాజరై సభను విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. మన ఐక్యతను చాటి చెప్పేందుకు ఈరోజు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ముందుకు రావాలని చెప్పేసి, ఎవరికి భయపడేది లేదని, మన వాటా మన హక్కులను మనం కాపాడుకోవాలి, దక్కించుకోవాలి అంటే ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ముందుకు అడుగు వేయాలని చెప్పేసి తీన్మార్ మల్లన్న గారి బాటలో ప్రతి ఒక్కరూ నడిచి మన హక్కులను, మన రాజ్యాంగం కల్పించినటువంటి వాటాను మనం దక్కించుకొని మన ఐక్యతను చాటే విధంగా మన హక్కులను కాపాడుకొని రానున్నటువంటి రాజకీయాల్లో అన్ని రంగాల్లో కూడా మన వాటాను సాధించే దిశగా ఈ కార్యక్రమం ఉండబోతా ఉంది. దానికోసం మంచిర్యాల జిల్లాలో తీన్మార్ మల్లన్న గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో దానిపైన రానున్నటువంటి రాజకీయ భవిష్యత్తు పైన ఈ సమావేశం ఏర్పాటు చేయనున్నట్లు మేము తెలియజేస్తా ఉన్నాం. అన్ని సంఘాలు కూడా ఏకమై, అన్ని వర్గాలు కూడా ఏకమై ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా హాజరై సభను విజయవంతం చేసి మన ఐక్యతను చాటి చెప్పాలని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తీన్మార్ మల్లన్న, జై తీన్మార్ మల్లన్న, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత, బీసీల ఐక్యత, బహుజనుల రాజ్యాధికారమే లక్ష్యంగా, బహుజనుల రాజ్యాధికారమే లక్ష్యంగా.
మంచిర్యాల జిల్లా కేంద్రంగా అంబేద్కర్ చౌరస్తా, ఐబీ చౌరస్తాలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో రేపు ఇరవయో తారీఖు, ఈ నెల ఇరవయో తారీఖు ఆదివారం బుధవారం రోజున మంచిర్యాల జిల్లాలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీ రాజ్యాధికారం కోసము సభను నిర్వహించడం జరుగుతుంది. ఈ సభ వంద ఫీట్ల రోడ్డు లయన్స్ క్లబ్ నందును జరుగుతుంది. ఇది పదకొండు గంటలకు జరుగుతుంది. ఈ సభను మంచిర్యాల జిల్లాలోని బీసీ నాయకులు, బీసీ ప్రజలు, బీసీ మహిళలు, బీసీ విద్యార్థులందరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ సభకు ముఖ్య అతిథిగా బీసీల ఆత్మబంధువు, బీసీల ఉద్యమ నాయకుడైన తీన్మార్ మల్లన్న గారు రావడం జరుగుతుంది. అదేవిధంగా బీసీ జేఏసీ పొలిటికల్ జేఏసీ రాష్ట్ర చైర్మన్ అయిన సుధగాని హరి హరిశంకర్ గౌడ్ గారు, అదేవిధంగా బీసీ జేఏసీ రాష్ట్ర నాయకత్వము పాల్గొనడం జరుగుతుంది. కావున మంచిర్యాల జిల్లాలో ఉన్న మొత్తంగా బీసీ ప్రజలందరూ ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా బీసీ జేఏసీ మంచిర్యాల జిల్లా పక్షాన కోరుకోవడం జరుగుతుంది. జై బీసీ.
మంచిర్యాల జిల్లా కేంద్రంలోని మరి ఐదు చౌరస్తా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం సాక్షిగా మరి మంచిర్యాల జిల్లా ఉండేటువంటి మరి బీసీ జేఏసీ నాయకుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క సమావేశం ఉద్దేశం ఏంటంటే రాబోయే ఇరవై తారీఖు రోజు మన గౌరవనీయులు పెద్దలు పూజ్యులు మన తెలంగాణ బీసీల ముద్దుబిడ్డ బహుజన రాజ్య సాధన కోసం మరి కంకణం కట్టుకున్నటువంటి తీన్మార్ మల్లన్న తీన్మార్ మల్లన్న గారు మన మంచిర్యాల జిల్లాకు రావడం జరుగుతూ ఉన్నది. ఇరవై తారీఖు రోజు మరి ఏదైతే లయన్స్ భవన్ ఉన్నదో వంద ఫీట్ల రోడ్డు లయన్స్ భవన్లో మరి తీన్మార్ మల్లన్న మల్లన్న గారి నాయకత్వంలో బీసీ జేఏసీల మరి గొప్ప సభ మరి నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క సభకు సమావేశానికి మరి తీన్మార్ మల్లన్నతోని మరి చాలా బీసీ నాయకులు పెద్ద ఎత్తున రావడం జరుగుతూ ఉన్నది. అందుకు మన మంచిర్యాల జిల్లా ఉండేటువంటి మరి బీసీ మిత్రులందరూ మరి కుల సంఘాలు మరి రాజకీయ పార్టీలకు అతీతంగా మరి బీసీ సంఘాలు, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు అన్నీ కూడా మరి తీన్మార్ మల్లన్న పాల్గొనే మరి ఆ యొక్క సభను జయప్రదం చేయాల్సిందిగా ఈ సందర్భంగా బీసీ ఈ నాయకుడిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈనాడు మన రాష్ట్రంలో మరి మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కాడి నుండి డెబ్బై సంవత్సరాల కాలం నుండి కూడా ఈరోజు మరి బీసీలను మరి అగ్రవర్ణాల పార్టీలు మరి అడుక్కునే వాళ్ళగానే చూస్తూ ఉన్న విషయం మనకు అందరూ తెలుసు. మరి మనం మేము అడుక్కునేటోళ్ళం కాదు, మేము శాసించేటోళ్ళం. మరి మరి భవిష్యత్తులో ఈ రాజ్యాధికారాన్ని ఏలే సత్తా మాకే ఉన్నదనే ఉద్దేశం కొద్దీ మరి గౌరవనీయులు తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో మరి పెద్ద ఎత్తున బీసీ రిజర్వేషన్ల సాధనకు, రాజ్యాధికార సాధనకు పెద్ద ఎత్తున ఉద్యమం నడుస్తూ ఉన్న విషయం కూడా మన మిత్రులకు అందరికీ తెలుసు. మరి ముఖ్యంగా ఈ రోజు ఇరవై తారీఖు రోజు జరిగే మరి బీసీ సభను, బీసీ జేఏసీ రాజ్యాధికార సభను జయప్రదం చేయాల్సిందిగా, జయప్రదం చేసి మన మంచిర్యాల జిల్లా బీసీల సత్తా చాటాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై బీసీ, జై బీసీ.
తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక్కతాటి మీదకి వచ్చి పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించుకోవడం జరిగింది. అదే తరహాలో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలి. అన్ని విభాగాల్లో, ఎడ్యుకేషన్లో, ఉద్యోగాల్లో, పొలిటికల్ రిజర్వేషన్లో కూడా బీసీలో పెద్ద ఎత్తున రిజర్వేషన్ కావాలన్న ఆలోచనతోటి ఇవాళ అన్ని పార్టీల్లో ఉన్నటువంటి బీసీలందరూ కూడా ఏకమైనరు. అందులో భాగంగా ఇవాళ మంచిర్యాల జిల్లా కేంద్రంలో, మంచిర్యాల పట్టణంలో, ఈ మంచిర్యాల జిల్లాలో పెద్ద ఎత్తున బీసీ నినాదం అనేది వాళ్ళ ప్రజ ఉప్పెనలా లేచింది. ఇవాళ ఏ ఏ ఒక్క నాయకుడు కూడా మంచిర్యాల హెడ్ క్వార్టర్కి వస్తాయి. గతంలో నరహరి గారు వచ్చినా, అంతకుముందు చిరంజీవులు గారు వచ్చినా, ఎవరు వచ్చినా కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి బీసీ వాదాన్ని ఎప్పటికప్పుడు చైతన్యంగా పెద్ద ఎత్తున ఇక్కడ చూపించడం అనేది, ప్రదర్శించడం అనేది జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈరోజు ఇరవయో తారీఖు రోజు వచ్చేటువంటి తీన్మార్ మల్లన్న గారి నలియా చింతపండు నవీన్ గారు ఎమ్మెల్సీ గారు వారు వాళ్ళ మంచిర్యాల పట్టణానికి వస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ పెద్ద ఎత్తున రేపు రాబోయే కార్యక్రమాలు ఏ విధంగా తీసుకోవాలి, ఈ జేఏసీ ద్వారా బీసీ మూవ్మెంట్ని ఏ విధంగా పెంచాలి, మెడలు వంచి అన్ని పార్టీల్లో రాజకీయ పార్టీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ని ఏ విధంగా తెచ్చుకోవాలనే ఆలోచనతో జరిగేటువంటి బృహత్తరకరమైన ఒక ఒక పెద్ద ఒక మెట్టు లాంటి కార్యక్రమాన్ని వాళ్ళ మంచిర్యాల కార్య కేంద్రంగా తీసుకోబోతున్నటువంటి సందర్భంలో మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి సబ్బండ వర్గాల ప్రజలందరూ కూడా అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క సభను చాలా పెద్ద ఎత్తున విజయవంతం చేసి వారు ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో బీ బహుజనులకు అండగా నిలబడాలని వారి కోరిక వారి కోరికగా వారు ప్రతి నిత్యము క్యూ న్యూస్లో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల వారు ఏ విధంగా చెప్తా ఉన్నారు, మిగిలిన అన్ని రాష్ట్రాల్లో ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో బీసీల రిజర్వేషన్లు ఏ విధంగా అమలవుతున్నాయి అనేటివి స్పష్టంగా వారు చెప్తున్నటువంటి సందర్భంలో మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎందుకు బీసీ రిజర్వేషన్లు ఇవ్వలేకపోతుందనే దాని పట్ల కూడా వారు కరాఖండిగా మాట్లాడుతున్న సందర్భంలో వారిని కాంగ్రెస్ పార్టీ కూడా సస్పెండ్ చేసినా కూడా కాంగ్రెస్ పార్టీని పక్కకు పెట్టి నేను నా ప్రజల నమ్మిన ప్రజల కోసమే నేను నిలబడతా అని చెప్పి వాళ్ళ గ్రామ గ్రామానికి జిల్లా జిల్లాకి వారందరినీ కలుపుకొని ఒక తాటి మీద తీసుకొచ్చి పోయేటటువంటి కార్యక్రమాన్ని వారు తీసుకుంటా ఉన్నారు. కాబట్టి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కోసం ఏ నాయకుడైతే ముందుకొచ్చి కాలు కాలు కలిపి మనం ముందుకు పోదాంపా అని చెప్పి ఎక్కడికక్కడ నాయకులందరూ కూడా ఏకమై తెలంగాణలో సమిష్టి ఉద్యమాన్ని నడిపించారో అదేవిధంగా ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమాన్ని కూడా అంతకన్నా బలోపేతంగా వేగవంతంగా దీన్ని తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలంగాణ బీసీలదే రాజ్యాధికారం వచ్చే దిశగా ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఏ పార్టీ అయినా కూడా బీసీలకు అనుకూలంగా ఉండాలి, బీసీలకే రాజ్యాధికారం ఇవ్వాలి, బీసీలకు అత్యధిక సీట్లు ఇవ్వాలి, బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ప్రజలు పెద్ద ఎత్తున ఉప్పెనలాగా ఉద్యమిస్తారనేటువంటి సందర్భాన్ని ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో తీసుకురావాలంటే ఇవాళ రేపు తీన్మార్ మల్లన్న తీసుకొచ్చేటువంటి కార్యక్రమం ఏదైతున్నదో దాన్ని ఖచ్చితంగా విజయవంతం చేసి రాజకీయ పార్టీలందరికీ కూడా చెప్పపెట్టు అయ్యే విధంగా బీసీలను విస్మరిస్తే, బీసీలతో ఆటలాడితే, బీసీలను తప్పుదారి పట్టిస్తే ఇక బీసీ ప్రజలు ఊరుకోరు, మనకు పుట్టగతులు ఉండవనే స్థితికి ఇవాళ తెలంగాణ సమాజం లేవాలి. ఆ దిశగా ఇక్కడ జరిగే సమావేశానికి పెద్ద ఎత్తున బీసీలందరూ కూడా ఏకం కావాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
జై బీసీ.
ఈరోజు బీసీల ఆరాధ్య దైవమైనటువంటి తీన్మార్ మల్లన్న గారు ఇరవై తారీఖు రోజు మంచిర్యాలకు వస్తున్న సందర్భంగా ఆయనకు గ్రాండ్ welcome చెప్పుడు కోసము మా బీసీ సంఘాలు అన్నీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలు కూడా మాకు అందరికీ మద్దతు తెలిపినారు. తప్పకుండా ఇరవై తారీఖు వచ్చే రోజు ఆ మీటింగ్ను సక్సెస్ చేయాలనే ఆలోచనతోటి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కాబట్టి ఇంతకుముందు జరిగినటువంటి తెలంగాణ పోరాటము తెలంగాణ పోరాటం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే చేసుడు జరిగింది. ఆ తర్వాత అంతకన్నా ముందు జరిగినటువంటి ఏ పోరాటానికైనా కానీ మా కులాలే, ఈ తొంభై ఆరు శాతం ఉన్నటువంటి కులాలే పోరాటం చేసినాయి. రాజ్యమేలుడు మాత్రము ఈ నాలుగు ఐదు పర్సెంట్ ఉన్నటువంటి కులాలు రాజ్యమేలుతున్నాయి. కాబట్టి ఈ తెలంగాణ ఉద్యమంలో మేము పన్నెండు వందల మంది అసూలు వాసినప్పటికీ కేవలం ఒక ఇద్దరు ముగ్గురు కూడా అగ్రవర్ణ కులాలకు సంబంధించిన వాళ్ళు ఏది ప్రాణాలు అర్పించడం జరగలేదు. కాబట్టి మా ప్రాణాలతోటి వాళ్ళు చెలగాటం ఆడుకుంటా ఈరోజు మా శవాల మీద వాళ్ళు రాజకీయాలు చేస్తారు. కాబట్టి ఇవాళ బీసీలు మొత్తం ఐక్యత అయినరు. కాబట్టి మేము ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము ఈ బీసీ పోరాటం చేస్తున్నాం. ఒక నాలుగు ఐదు సంవత్సరాల్లో నాలుగు ఐదు దఫాలుగా మేము ఢిల్లీ పోయి కూడా జంతర్ మంతర్లా పోరాటం చేసడం జరిగింది. ఇవాళ ఈ మూడు రాజకీయ పార్టీలు ఏదైతున్నాయో వీళ్ళు నామరూపం మీది మీది మాటల కోసమే ఈ బీసీ ఉద్యమం చేస్తానే తప్ప బీసీలు తప్పకుండా ఇవన్నీ కనిపెట్టి బీసీలకు నాయకత్వం ఇన్ని రోజులు సరైనటువంటి నాయకుడు దొరకక మేము వెనకడుగేసుడు అయింది. కాబట్టి ఇప్పుడు మాకు సరైనటువంటి నాయకులు మల్లన్న గారు కానీ, నరహరి గారు కానీ, చిరంజీవులు గారు కానీ, ఇటువంటి మేధావులు ఎంతోమంది మా బీసీ నాయకత్వాన్ని ఇది చేసే వాళ్ళు ముందుకు తీసుకుపోయే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మేము ఇవాళ ఆగే అటువంటి ప్రసక్తి లేదు. తొంభై ఆరు శాతం మంది మేమే ఉన్నాం కాబట్టి ఇలా రాజ్యాధికారం మాదే, మా వైపులనే ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలంలో చెంపపెట్టు ఇంతకుముందు మా అన్నగారు చెప్పినటువంటి తిరిగి చెంపపెట్టుగా వీళ్ళందరికీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు టికెట్లు ఇవ్వాలి. వాళ్ళకు రిజర్వేషన్ ఉన్న కాడ వాళ్ళకు మేము మద్దతు చేస్తాం, మాకు వాళ్ళు మద్దతు చేస్తారు, మాకు మద్దతు చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రేపు రాబోయే సభను మేము విజయవంతం చేసి గ్రాండ్ welcome Mallanna గారికి చెప్తున్నాం ఈ సందర్భంగా. జై బీసీ, జై బీసీ, బీసీ ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.